ఇది వచ్చేసి నా డైలీ రొటీన్ వీడియో అండి. దాదాపు ఊర్లో అయితే అందరూ సేమ్ ఇలానే చేస్తారు. పొద్దున్న లేచిన వెంబడే వాకిళ్ళు ఊడ్చేసుకొని కట్టెల పొయ్యిలు కానీ సిలిండర్లు కానీ ఇట్లా పొయ్యిల దగ్గరికి వెళ్ళి వంటలు అనేవి స్టార్ట్ చేస్తారు. పొద్దున పొద్దున ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే మా ఇంటి దగ్గర అయితే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఫుల్ సౌండ్స్ వినిపిస్తాయి, కాకులవి పిచ్చుకలవి, పొద్దు పొద్దున వాకిళ్ళు ఊడ్చే సౌండ్ చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది ఈ సౌండ్స్ అన్నీ. ఇక్కడ నేను కవర్ కోసం వెతుకుతున్నాను, ఎందుకంటే కవర్ ఖచ్చితంగా ఉండాలి కట్టెల పొయ్యి రాజేయాలంటే. ఒకప్పుడు ఒక 15 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా కిరోసిన్ ఇచ్చేవాళ్ళు రేషన్ షాప్లో. ఆ కిరోసిన్ వస్తే ఈజీగా అంటుకునేది. ఇప్పుడు కిరోసిన్ ఇవ్వట్లేదు కాబట్టి ఖచ్చితంగా కవర్లతోనే అంటేస్తాము. మా నాయనమ్మ ఉంటే చాలు ఎక్కడున్న కవర్లన్నీ దాచిపెట్టేది. మా నాయనమ్మ లేదు కాబట్టి ఏదైనా కవర్లు కనిపిస్తే వెంటనే పడేస్తున్నాను నేను. ఇట్లా అవసరమైనప్పుడు కవర్లు అస్సలే కనిపించవు. ఊర్లలో అయితే లైఫ్ అంతా చాలా స్లోగా ఉంటుంది, ఎట్లాంటి హడావిడి ఉండదు. అదే సిటీలో అయితే పొద్దున్న లేచామా పనులు స్టార్ట్ అయిపోతాయి, ఏడయిందంటే చాలు. ఇక్కడ చాలా స్లో లైఫ్, చాలా పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది. డే కూడా చాలా తొందరగా స్టార్ట్ అవుతుంది. 6 గంటలకే అందరు పనులు స్టార్ట్ చేసి 8 గంటల వరకు పనులన్నీ అయిపోగొట్టుకొని 8, 8:30, 9 లోపే అందరు చేలల్లో కూడా వెళ్ళిపోతారు. నార్మల్గా నాని ఉంటే మాత్రం నేను ఇంత తొందరగా అస్సలే లేవను. నాని లేదు కాబట్టి ఇంకా నేను రొట్టెలు చేయాలి ఖచ్చితంగా. రొట్టెలు చేయాలంటే ముందు నేను ఫేస్ వాష్ చేసుకోవాలి, బ్రష్ చేసుకోవాలి. దానికోసం ఇక్కడ వేడి నీళ్ళ కోసం కట్టెల పొయ్యి అనేది రాజేశాను. రాత్రి పడుకుంటప్పుడు అనుకుంటాను రేపు మార్నింగ్ లేవాలి, వాకింగ్కి వెళ్ళాలి అని. రోజు రోజు ఇట్లా గడిచిపోయి గడిచిపోయి ఎన్ని సంవత్సరాలు అయిపోయిందో వాకింగ్కి అయితే పోయిందే లేదు. ఇదంతా వచ్చేసి మా పాత గల్లీ. అక్కడ మా పాత గల్లీలో అక్కడ సైడ్ మాకు ఒక ఇల్లు కూడా ఉంటుంది. మా పాతింటికి పోయిన ప్రతిసారి నాకు అనిపిస్తుంది ఒకసారి మా పాత ఇల్లు వీడియో తీసుకోవాలి, ఎందుకంటే ఒకవేళ అది కూలిపోయింది అనుకో గుర్తుకుండిపోతుంది కదా, ఒకసారి వీడియో తీసి పెట్టుకోవాలి అనిపిస్తుంది. ఇదంతా వచ్చేసి నా సామ్రాజ్యం. నేను ఆకుకూరలు బాగా వేస్తాను.
ఇక్కడ కనిపిస్తున్న
గులాబీ చెట్లన్నీ కూడా అంటుదొక్కిన గులాబీ చెట్లే. మా ఇంటి పక్కనే ఒక మసీదు ఉంటుంది. ఇంకా రంజాన్ స్టార్ట్ అయ్యిందంటే చాలు ఇంకా ఒకటే నాన్ స్టాప్గా వాళ్ళు ప్రేయర్స్ చేస్తూ ఉంటారు. ఇక శివరాత్రి అయిపోయిందంటే చాలు ఎండలు స్టార్ట్ అయిపోతాయి. చలికాలం అయినా తట్టుకోవచ్చు, వానాకాలం అయినా తట్టుకోవచ్చు, కానీ ఎండాకాలం అస్సలు తట్టుకోలేము. ఎండాకాలం అంటేనే పుట్టడు బొగులు అవుతుంది నాకు. ఇక్కడ నందివర్ధనం చెట్టు ఉంటుంది, మొత్తం చచ్చిపోయే స్టేజ్కి వచ్చింది. మళ్ళీ అది కుదురుకొని ఎంత కొత్తగా ఆకులు వేసిందో. ఇదంతా వచ్చేసి మా ఫ్రంట్ సైడ్. అసలు దీని ఇటువైపు మేము నడవను కూడా నడవము. కొబ్బరి చెట్లు ఉంటే ఇంటికి ఎంత అందంగా అనిపిస్తుంది కదా. అది చిన్న ఇల్లు అయినా సరే, పూరి గుడిసె ఇల్లు అయినా సరే చెట్లు ఉంటే అదో రకమైన అందం.
మా అరటి చెట్లు
చెట్లు చాలా బాగా గెలేస్తాయి, చూడడానికి ఇంత బాగా అనిపిస్తుంది కదా. అవి ఎక్కడ పోతాయో ఏమో. ఇవి పండయ్యే గెలలు కాదు, మనం కర్రీ చేసుకుంటాం చూడు అరటికాయ, ఆ గెలలు అనమాట. మా నాన్న దానకర్ణుడు కాబట్టి ఎవరు అడిగినా సరే అడిగిందే ఆలస్యం కోసి ఇచ్చేస్తూ ఉంటాడు. వన్ డే బిఫోరే అనుకున్నాను, డే బై డే మా అక్క వాళ్ళ చెట్లకి వెళ్ళి వాటర్ అన్నా పట్టేసి రావాలి, కంప్లీట్గా ఫుల్గా ఎండిపోతున్నాయి, ఎండాకాలం వచ్చిందంటే అవి కూడా ఉండేటట్లు లేవు అని చెప్పేసి అనుకున్నదే ఆలస్యం. వెళ్ళిన వెంటనే మోటార్ వేసేసి వాటర్ అయితే పట్టేశాను. ఇక్కడ కనిపిస్తున్న పొప్పడి చెట్టు దాదాపు ఒక 5 ఏళ్ల నుంచి పొప్పడి చెట్టు ఉంది. ఎన్ని కాయలు కాస్తాయో ఫుల్ అసలు అడగకుండానే తీసుకొని వెళ్ళిపోతారు దొంగలు లెక్క. మా అక్క వాళ్ళ చుట్టుముట్టు వాటర్ పట్టాలంటే దాదాపు ఒక 2 అవర్స్ టైం పడుతుంది. ఎందుకంటే నాకు చెట్లకి వాటర్ పడితే వాటి కడుపు నిండా నీళ్ళు తాగాలి అనిపిస్తుంది, అంత ఎక్కువ వాటర్ పడతాను. ఒక 1 డే గ్యాప్ ఇచ్చినా కూడా ఆ వాటర్ ఉంటుంది కాబట్టి పర్లేదు అనిపిస్తుంది.
ఈ మధ్య
ఎందుకో బాగా ఎక్కువ అనిపిస్తుంది. పూల చెట్ల కన్నా పండ్ల చెట్లు పెట్టుకుంటే ఒక 5 సంవత్సరాల తర్వాత పండ్లు వస్తాయి కదా తినడానికి అని చెప్పేసి ప్రతి ఇంట్లో మామిడి చెట్టు, సపోటా, మెయిన్గా నిమ్మకాయ చెట్టు ఉండాలి అనిపిస్తుంది. ఈసారి వర్షాకాలంలో ఖచ్చితంగా నేను నిమ్మకాయ చెట్లు అయితే పెట్టాలని డిసైడ్ అయిపోయాను.
ఏదైనా సరే తినే ఫ్రూట్స్ చెట్టు పెట్టుకోవాలి. ఒక టైం పడుతుందేమో కాయలు కాయడానికి మాత్రం. కాయలు కాసినప్పుడు చాలా విపరీతంగా కాయలు కాస్తుంది కదా చెట్లు అయితే. మా ఇంట్లో సపోటా చెట్లు కానీ మామిడి చెట్లు కానీ అలాగే కాయలు కాస్తాయి. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ అయితే చేనుకి మందు చల్లడానికి అయితే కూలీలు వస్తున్నారంట. ఇదంతా వచ్చేసి మా నాయన వద్దంటే కూడా వేస్తున్న వరి చేను. ఈ పెద్ద మనుషులకి వాళ్ళ పిల్లలు ఎన్ని చెప్పినా కూడా వాళ్ళ కళ్ళకి మనం చిన్నపిల్లలాగానే కనిపిస్తాం, వీళ్ళేంది మాకు చెప్పేది అన్నట్టు అనిపిస్తుందో ఏమో, అస్సలు మాట వినరు. గత 8 ఏళ్ళుగా చెప్తున్నాం మా బాపుకి వ్యవసాయం మానేయి, దాని నుంచి ఏం లాభం లేదు, అప్పుల పాలవుతున్నాము అని చెప్పేసి. అయినా మాట వినడు. అసలు అయినా మేము ఏమైనా మాట చెప్పినామంటే ఆయన చెవులో కూడా పోదు కనీసము. వ్యవసాయం చేయడం అంత ఈజీ అయితే కాదు, దాని మీద ఒక పిచ్చి ప్యాషన్ ఉంటేనే వ్యవసాయం చేస్తారు అని నాకు అనిపిస్తుంది. మా ఇంట్లో ఈ జనరేషన్లో అయితే నేను ఒక అబ్బాయిని చూశాను, వాడికి చాలా ఇష్టం వ్యవసాయం అన్నా బర్రెలైనా.
ఒక
వ్యవసాయ కుటుంబం ఈ భూమిని నమ్ముకునే బతుకుతుంది. ఒక పంట లాభం వచ్చినా ఇంకో పంట నష్టం వచ్చినా వాళ్ళు ఈ భూమిని నమ్ముకునే బతుకుతుంటారు. అక్కడ మందు జల్లుతున్న ఆయన కూడా దాదాపు ఒక 70 ఇయర్స్ పైనే ఉంటాయి. ఆయన ఎంత హెల్తీగా ఉంటాడంటే పొద్దున్న లేచి ఇలాంటి పనులే చేసుకుంటాడు. వ్యవసాయం చేసేవాళ్ళు నాకు తెలిసి ఎవరికి హార్ట్ అటాకులు కానీ ఎలాంటి రోగాలు ఉండవు. ఊర్లో అయితే చాలా తక్కువ మెంబర్స్కి హార్ట్ అటాకులు కానీ బీపీలు కానీ షుగర్లు కానీ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఫుల్ పని చేస్తారు, ఫుల్ ఎక్సర్సైజ్ అయిపోతుంది డైలీ వాళ్ళకి. ఒకప్పుడు ఇట్లా వరి చేల్లో దిగి మందు జల్లాలంటే తట్టల్లో కానీ చిన్న చిన్న టబ్బులో కానీ తీసుకొని మందు జల్లేవాళ్ళు. అట్లా పట్టుకొని నడవడం కష్టమవుతుంది కాబట్టి ఇట్లా సంచులలో ఇప్పుడు ఈ కాలంలో కొత్తగా ఇట్లా చేస్తున్నారంట ఈ మధ్యలో. మేము చేసేటప్పుడు మాత్రం మా కాకులు తట్టల్లో వేసుకొని ఇనుప తట్టల్లో కానీ ప్లాస్టిక్ తట్టల్లో వేసుకొని ఊర ఇట్లా చల్లేవాళ్ళు పొలమంతా. ఇప్పుడు పెరిగిన కూలీ రేట్లకి అందరూ భయపడి వరి చేనులే వేస్తున్నారు. కానీ ఒకప్పుడు ఆముదం చేను వేసేవాళ్ళు, పత్తి చేను వేసేవాళ్ళు, ప్రతి సీజన్ అయితే మొక్కజొన్న అయితే ఖచ్చితంగా వేసేవాళ్ళు. కూలీ రేట్లు కూడా అంతే రేటు పెరిగిపోయాయి. వ్యవసాయం చేయాలంటే ఆ కూలీలకే భయపడాల్సి వస్తుంది. మనం పంట వేసినప్పుడు గిట్టుబాటు ధరలు ఉంటే ఎవరైనా సరే వ్యవసాయం మానేయాలి, భూములు అమ్ముకోవాలి అనే ఆలోచన ఎవరు చేయరు. ఎందుకో వేసేటప్పుడు ఉన్నంత ధర మన మార్కెట్ దగ్గరికి వెళ్ళేసరికి ఆ ధరనే ఉండదు. అది వడ్లైనా సరే, పత్తి అయినా సరే, ఇంకేదైనా సరే. అక్కడ యూరియా, అడవి పిండి ఇంకేదో కలిసి మొత్తం 3 కలిపి పెట్టారు. ఆయన ఒక్కొక్క తట్ట తీసుకొచ్చి అక్కడ మందు జల్లే ఆయనకు పోస్తున్నాడు బ్యాగ్లో. ఏదైనా పని ఉందంటే చాలు మా బాబుకు అవైలబుల్లో ఉండేది ఇద్దరు మాత్రమే. ఫోన్ చేసిన వెంటనే వచ్చేస్తారు పని చేయడానికి. వీళ్ళు ఎంత ఒక 2-3 గంటల్లో అయిపోగొట్టారనుకుంటా. ఎంత టైం అయిందో ఎగ్జాక్ట్గా నాకు తెలీదు. మళ్ళీ మా ఊర్లో రోడ్డు పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి. మా ఊరికి డబల్ రోడ్డు శాంక్షన్ అయ్యి 1.5 ఇయర్ అయింది. పనులు మాత్రం ఎక్కడ కంప్లీట్ అవ్వలేదు, అసలు స్టార్ట్ కూడా అవ్వలేదని చెప్పొచ్చు. ఈ రోడ్డు పని ఏమో కానీ మాకైతే విపరీతంగా ఆఫర్ లెక్క దుమ్ము అయితే దారుణంగా వస్తుంది. బట్టలు ఆరాలంటే పుట్టడు బొగులు అవుతుంది, ఆ దుమ్ము ఎక్కడ ఉంటుందా బట్టలకి అని చెప్పేసి.